హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు మనము ప్యూర్ చందేరి పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. దానికంటే ముందు కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ శారీ వచ్చేసి మనకు లైట్ మెహందీ గ్రీన్ షేడ్లో ఉందండి. దానికి pink colour combination, two sides border ఇలా పింక్ కలర్ వచ్చేసి దాని మీద గోల్డ్ జరీతో డిజైన్ వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. మధ్యలో ఇలా ఆల్ ఓవర్ డిజైన్ క్రాస్గా ఇలా మన క్రీపర్ లాగా వచ్చింది డిజైన్. ఒక లైన్ ఏమో సిల్వర్ జరీతో, ఒక లైన్ ఏమో గోల్డ్ జరీతో వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో, పికాక్స్ మధ్యలో పింక్ కలర్ తోటి మీనా వర్క్ లాగా ఇచ్చారు. చీర మొత్తం ఇలాగే ఉంటుంది. కింది వైపు బార్డర్, పళ్ళు గోల్డ్ జరీ లైన్స్తో పళ్ళు వస్తుందండి. బ్లౌజు ఈ శారీకి ప్లెయిన్ శారీ కలర్ బ్లౌజే వచ్చింది. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ బార్డర్ ఉంటుంది పింక్. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ షేడ్లో ఉందండి, పేస్టల్ షేడ్లో. దీనికి టూ సైడ్స్ ఇలా సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ సిల్వర్ జరీతో వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో అక్కడక్కడ డార్క్ ఇంక్ బ్లూ కలర్ తోటి మీనా వర్క్ లాగా ఇచ్చారు. చీర మొత్తం ఇలాగే ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా ప్లెయిన్ కాకుండా దానిపైన కొంచెం ఇలా వేవ్స్ లాగా డిజైన్ వచ్చింది. పళ్ళు సిల్వర్ జరీతో ఇలా టిష్యూ పళ్ళు లాగా వచ్చింది. బ్లౌజ్ ఇలా శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి మన ఉజాలా బ్లూ కలర్లో ఉందండి. దీనికి కొంచెం యాంటిక్ ఫినిషింగ్లో బార్డర్ వచ్చింది. సిల్వర్ జరీ బార్డరే కానీ కొంచెం యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో అక్కడక్కడ రెడ్ కలర్తో ఇలా మీనా వర్క్ లాగా చిన్న డాట్స్ లాగా ఇచ్చారు. శారీ అంత ఇలాగే ఉంటుంది. కింది వైపు బార్డర్, పళ్ళు, blouse sari colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి lilac colour and light yellow colour mixed కలర్లో ఉందండి ఇది. దీనికి టూ సైడ్స్ ఇలా సిల్వర్ జరీ బార్డర్ వచ్చేసి రెడ్ కలర్తో ఇలా చిన్న పైపింగ్ లాగా వచ్చింది. బార్డర్ పైన కూడా డిజైన్ ఉంది. బార్డర్ పైన చిన్న టెంపుల్ డిజైన్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్. క్రీపర్ మొత్తం గోల్డ్ జరీతో ఉంది. బర్డ్స్ అవి వచ్చేసి సిల్వర్ జరీతో ఉన్నాయి. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. కింది వైపు బార్డర్, పళ్ళు ఇలా టిష్యూ పళ్ళు వస్తుంది. రెడ్ కలర్ మిక్స్ అయింది పళ్ళులో, టిష్యూ పళ్ళు లాగా వస్తుంది.
Blouse sari colour plain blouse వస్తుంది. మిక్స్డ్ షేడ్లో ఉంది బ్లౌజ్ కూడా. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. డార్క్ గ్రీన్ కలర్కి మెజెంతా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. టూ సైడ్స్ ఇలా బార్డర్ వచ్చి దానిపైన గోల్డ్ జరీతో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్. ఎలిఫెంట్స్కి ఇలా బర్డ్స్కి మధ్య మధ్యలో అక్కడక్కడ మెజంతా పింక్ కలర్ తోటి మీనా వర్క్ ఇచ్చారు. క్రీపర్ మొత్తం గోల్డ్ జరీతో ఉంది. శారీ అంతా ఇలా ఉంటుంది. కింది వైపు బార్డర్, పళ్ళులో కూడా మెజంతా పింక్ మిక్స్ అయ్యింది. గోల్డ్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుందండి ఈ శారీకి, magenta pink colour. Two sides border ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. గ్రే కలర్ శారీ అండి ఇది. పైవైపు ఇలా gold zari border, single border వచ్చింది, కడ్డీ బార్డర్ లాగా. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ గోల్డ్ జరీతోనే ఉంది. మధ్య మధ్యలో అక్కడక్కడ ఇలా పింక్ కలర్ తోటి మీనా వర్క్ లాగా ఇచ్చారు. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది, ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చింది. దానిపైన మళ్ళీ సిల్వర్ జరీతో ఇంకొక బార్డర్ వచ్చింది. ఇది కింది వైపు బార్డర్. పళ్ళు గోల్డ్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. డార్క్ లావెండర్ కలర్ శారీ అండి ఇది. వన్ సైడ్ ఇలా చిన్న బార్డర్ వచ్చింది, సిల్వర్ జరీతోనే వచ్చింది బార్డరు. కోర్ లైన్ వచ్చేసి ఇలా డార్క్ లావెండర్ కలర్ తీసుకున్నారు. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్, క్రీపర్ మొత్తం సిల్వర్ జరీతో ఉంది. మధ్యలో ఫ్లవర్ అండ్ బర్డ్స్ వచ్చేసి గోల్డ్ జరీతో ఉన్నాయి. వాటి మధ్యలో అక్కడక్కడ డార్క్ బ్లూ కలర్ తోటి ఇలా మీనా వర్క్ లాగా ఇచ్చారు, చిన్న డాట్స్. శారీ అంతా ఇలా ఉంటుంది. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, గోల్డ్ జరీతో ఇలా డాట్స్ డాట్స్ లాగా వచ్చింది పళ్ళు. Blouse sari colour same blouse వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. మస్టర్డ్ ఎల్లోకి ఇలా మెరూన్ కాంబినేషన్లో వచ్చిందండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా బార్డర్ ఉంటుంది, గోల్డ్ జరీనే కానీ యాంటిక్ ఫినిషింగ్తో వచ్చింది. మధ్యలో అంతా ఇలా design, all over design. Flowers మధ్యలో ఇలా మీనా వర్క్ వచ్చింది రెడ్ కలర్ తోటి. శారీ అంతా ఇలాగే ఉంటుంది. కింది వైపు బార్డరు, పళ్ళు, ఇది బ్లౌజ్ డబల్ షేడ్లో వచ్చింది, red colour blouse. Two sides ఇలా బార్డర్ ఉంటుంది.
ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. కాఫీ కలర్లో ఉందండి ఈ శారీ. దీనికి 2 సైడ్స్ సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది. దానిపైన ఇలా వేవ్స్ లాగా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా all over design, creeper design వచ్చింది. దానిపైన ఇలా బర్డ్స్, ఫ్లవర్స్ ఉన్నాయి. వాటి మధ్యలో గ్రీన్ కలర్ తోటి మీనా వర్క్ లాగా చిన్న డాట్స్ వచ్చాయి. శారీ అంతా ఇలాగే ఉంటుంది. ఈ శారీ కూడా డబల్ షేడ్లో ఉందండి. మెరూన్ అండ్ కాఫీ కలర్ ఇలా కనిపిస్తుంది షేడ్ మనకి. కింది వైపు సేమ్ బార్డర్, పళ్ళు ఇలా టిష్యూ పళ్ళు వస్తుంది. Blouse sari colour plain blouse వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. మెజెంతా పింక్ కలర్ శారీ అండి ఇది. సేమ్ ఇంతకుముందు కాఫీ కలర్ ప్యాటర్న్లోనే ఇది ఇంకొక కలరు. 2 సైడ్స్ ఇలా సిల్వర్ జరీ బార్డర్ వచ్చేసి బార్డర్ పైన డిజైన్ వచ్చింది. మధ్యలో ఇలా ఆల్ ఓవర్ డిజైన్, ఇలా క్రీపర్ అడ్డంగా వచ్చింది వేవ్స్ డిజైన్లో. మొత్తం సిల్వర్ జరీతో ఉంది. ఫ్లవర్స్ మధ్యలో అక్కడక్కడ గ్రీన్ కలర్తో మీనా వర్క్ లాగా వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు ఇలా టిష్యూ పళ్ళు లాగా వచ్చింది పళ్ళు. Blouse sari colour plain blouse వస్తుంది. 2 సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. సీ గ్రీన్ కలర్ శారీ అండి ఇది. దీనికి 2 సైడ్స్ ఇలా బార్డర్ వచ్చింది. వేవ్స్ డిజైన్ వచ్చి సిల్వర్ జరీతో బార్డరు, మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైను. క్రీపర్ మొత్తం గోల్డ్ జరీతో ఉంది. బర్డ్స్ వచ్చేసి సిల్వర్ జరీతో ఉన్నాయి. శారీ అంతా ఇలా ఉంటుంది. కింది వైపు బార్డర్, పళ్ళు గోల్డ్ జరీతో ఇలా టిష్యూ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ శారీ కలర్ బ్లౌజ్ వస్తుంది. 2 సైడ్స్ ఇలా బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఇవన్నీ చందేరి పట్టు శారీస్లో ఉన్న కలెక్షను చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. వీలైన వాళ్ళు డైరెక్ట్గా వచ్చి పర్చేజ్ చేయొచ్చు. వీడియో కాల్ కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.